టిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయండి. బోధన్ మాజీ ఎమ్మెల్యే మొహమ్మద్ షకీల్ అమీర్. బోధన్ టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించే టిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలి అని బోధన్ ఎమ్మెల్యే మొహమ్మద్ షకీల్ అమీర్ కోరారు. బోధన్ పట్టణంలోని ఆప్నా ఫంక్షన్ హాల్లో పార్టీ పట్టణ అధ్యక్షుడు రవీందర్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన నియోజకవర్గ టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో మొహమ్మద్ షకీల్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల అనంతరం ప్రజలకు దూరంగా ఉండాల్సి వచ్చిందని, తనను క్షమించాలి అని కోరారు. తనపై దుష్ప్రచారం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కస్టమ్ మిల్లింగ్లో అక్రమాలకు పాల్పడ్డారంటూ కక్షపూరితంగా కేసులు నమోదు చేయించారని అన్నారు. ప్రజాప్రతినిధులు, ఎంపికైన వ్యక్తులు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలి తప్ప కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రవీందర్ యాదవ్, ఎడపల్లి మాజీ ఎంపీపీ కొండెంగుల శ్రీనివాస్, బోధన్, ఎడపల్లి, రేంజల్, నవీపేట మండలాల పార్టీ అధ్యక్షులు గోగినేని నరేంద్రబాబు, దేరేడి శ్రీరామ్, భూమారెడ్డి నరసింహారావు, నాయకులు అబ్దుల్ వాసే, నాగేందర్ రెడ్డి, బారి గుమ్మల అశోక్ రెడ్డి, వనజ, పద్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
మాట్లాడుతా ఉన్నా. మీ ఆయన ఇంత నల్ల మనసు ఉందని, ఆయన మనసులో ఇట్లా ఉంది, చెడు ఉందని కనీసం నా తల్లి చనిపోతే పరామర్శించడానికి ఒక ఫోన్ కూడా చేయలేదు. అటువంటి నాయకుడు స్థానిక ఎమ్మెల్యే గారు. ఆయన పేరు తీసుకోవాలంటే కూడా చీ అంటున్నా నేను. నేను వారి యొక్క తల్లిదండ్రులు చనిపోతే నేను పోయిన వాళ్ళ ఇంటికి, నేను కాదు మా బీఆర్ఎస్లో ఉన్న డిస్టిక్ ఎమ్మెల్యేస్ అందరినీ పిలిచిన, అరే ఇక్కడ ఇలా సుదర్శన్ రెడ్డి గారి తల్లి కానీ తండ్రి కానీ ఇట్లా చనిపోవడం జరిగింది భయ్, మనం వెళ్ళాలా పరామర్శించి వద్దామని అందరికీ నేనే ఫోన్లు చేసి పిలిచి మరీ పోవడం జరిగింది. కానీ ఆయన మనసులో ఆయన మనసులో ఏ విధంగా నాతోనైనా ఏమేం చేసిందో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆయన ఇలా చేస్తా ఉన్నాడు. కానీ ఇది రాయలసీమలో బ్రతుకుతారే మనం. ఇటువంటి రాజకీయాలు ఫ్యూచర్కి కరెక్ట్ కాదు. పిల్లలకు ఎప్పుడు కూడా ఫ్యామిలీకి, పిల్లలకు లైఫ్లో ఈ విధంగా ఇన్వాల్వ్ చేసి పాలిటిక్స్లో ఇట్లా చేయడం అనేది చాలా చాలా అన్యాయం. మీ అందరికీ పిల్లలు ఉన్నారు, ఆయనకు ఉన్నారు, మన్మలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కానీ ఇటువంటి పొలిటికల్ ఎజెండాతో
ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఒరిజినల్ కార్యకర్తలు సార్. మీ ఎంబట మీ ప్రాణానికి ప్రాణం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో మన పెద్దలందరూ చెప్పిండ్రు, ఎన్ని మోసాలు చేస్తుందో చెప్పిండ్రు, అది చెప్పాల్సిన పని లేదు నాకు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న కార్యకర్తల ఆలోచన ఏంటంటే, మన పార్టీ గెలిచిన తర్వాత పార్టీలో ఉంటే అనే ఉద్దేశంతో పార్టీలో చేరిండ్రు సార్. ఐదు సంవత్సరాలు హాయిగా అనుభవించిండ్రు. తీరా ఇంటర్నల్ గా లోపటి ఉండే ఆ పార్టీకి లోపాయికర్తనంగా ఇరవై ఐదు సంవత్సరాల వసంత దినం, ఇరవై ఐదు సంవత్సరాల తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే జరుగుతుందో ఇరవై ఐదవ తారీఖు రోజు మనం ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున సార్ మీద.
ఈ సమావేశానికి విచ్చేసి వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రముఖులకు, నాకు ఎన్నో మీ ప్రభుత్వం మన గౌరవ మాజీ శాసనసభ్యులు గారికి ఎన్ని ఇబ్బందులు పెట్టి.
అమర్ హై షాకిర్ గారు thanks చెప్పేసి. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై తెలంగాణ. బోధన్ నియోజకవర్గ సన్నాహక సమావేశానికి విచ్చేసిన గౌరవ టిఆర్ఎస్ పార్టీ సభ్యులు, అన్నాదమ్ములు అందరికీ కూడా, అలాగే వేదికని అలంకరిస్తున్న గౌరవ పెద్దలు డిసిసిబి డైరెక్టర్ శ్రీ గిరిధర్ రంగారెడ్డి అన్న గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు, సభా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రవీందర్ యాదవ్ గారికి, అలాగే బోధన్ మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు సంజోన గారికి, అలాగే సాలూరా మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నరసన్న గారికి, మాజీ ఎంపీపీ గౌరవనీయులు శ్రీనివాస్ గారికి, అలాగే ఏడుపల్లి మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ శ్రీరామ్ గారికి, అలాగే నవీపేట్ మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు, ఇక్కడ విచ్చేసిన పాత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే చాలా రోజుల తర్వాత మనం అందరం కలుసుకోవడం జరిగింది, చాలా సంతోషం.
దయచేసి మీరు అందరు నన్ను క్షమించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత ఇక్కడే ఫంక్షన్ హాల్లో మనం ఒక సభ పెట్టుకున్నాం, అందరికీ కృతజ్ఞతలు తెలిపినాం. తర్వాత అనేక విధాల ఇబ్బందులు మీ అందరికీ తెలుసు, ఏమేమి జరిగినాయి, ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టిండ్రు. ఈరోజు మీకు రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ప్రెస్ మిత్రులు కూడా చాలామంది ఉన్నారు, మళ్ళీ వారు కూడా ఎమ్మెల్యే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు తీసుకొని పారిపోయిండు, రైతుల పైసలు తీసుకొని పారిపోయిండు, లక్ష కోట్లు తీసుకున్నాడు, యాభై వేల కోట్లు తీసుకున్నారని ఎన్నో కథనాలు వచ్చినాయి. అన్నీ ఇక కొద్దిగా మీకు చెప్తా దాని గురించి, అన్నిటి గురించి తెలియాలి కదా ప్రజలకు ఏమున్నదని. ఒకటి, నేను కేసులకు భయపడి కానీ ఇంకోటికి భయపడి కానీ రాలేదు అని అనుకున్న వాళ్ళు మూర్ఖులు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్లీ ఏంటంటే నా ఒక ఆరోగ్య పరిస్థితి, నాకు నడుము సర్జరీ జరిగింది గతంలో. తర్వాత.